సో అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మనం ఆ కొండను చూస్తాకి వెళ్తున్నామండి. మీకు అప్పుడు చెప్పారు కదండి ట్యాక్సీలు ఇక్కడ వస్తాయని చెప్పేసి, అవే గ్రీన్ కలర్లో ఉన్నాయి, అవే ఇక్కడ ఉన్న ట్యాక్సీలు అన్నమాట. మ్యాక్సిమం వచ్చేసి ఇందులోనే వస్తారు జనాలు, ఎందుకంటే వాళ్ళ కార్ల మీద గీతలు ఏం పడకుండా ఉండడానికి వాళ్ళకి వాళ్ళకి. కాకపోతే వీళ్ళు మాత్రం ఏదైనా అడ్వెంచర్స్కి రావాలంటే మాత్రం మనకు మనమే రావాలండి. చూసారా, అదిగో ఆ ఎదరున్నాయన్నీ ఆగిపోయినాయి మాట కార్లు. ఇదిగోండి మన కారు ఇది ప్రస్తుతానికి. ఇదో పక్కన గ్రేట్ వాల్ లాగా, అయ్యో గ్రీన్ కార్లు. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు ఆగున్నాయంటే ఇక్కడ ఈ లోపల ఉన్న కార్లు బయటికి రావాలన్నమాట. అవి వచ్చేదాకా మనకి ఇక్కడ ఉన్న కార్లు లోపలికి వెళ్ళలేవు. ఇదిగోండి ఇలా ఆపుతున్నాడు చూసారా జనాలు. ఇవి కొన్ని కొన్ని కార్లు అయితే అలా బిగుసుకుపోతాయి. కొన్ని ఏంటంటే ఇవి డ్రైవింగ్ రానోళ్ళు ఇరుక్కుపోతారు అన్నమాట కొన్నిసార్లు. అది ఇరుక్కుపోతే మాత్రం చాలా చాలా క్రిటికల్ అండి. ఇంకా బయట వాళ్ళు వచ్చేస్తా వామ్మో అది కింద చూసారు అసలు ఎంత డీప్ ఉందో. ఇప్పుడు దాని మీద డ్రైవింగ్ చేయాలన్నమాట. అసలు మామూలుగా లేదు పరిస్థితి. మీరే చూడండి ఒకసారి ఎంత ఎలా ఉందో కిందకి, అసలు ఎంత క్లిఫ్ అండి. అదేం కనబట్టలేదు, చెప్పాలి మీకు చూపించాలనుకున్నా కానీ ఏం కనబట్టలేదు అక్కడికి, అంత డీప్ ఉంది కింద. ప్రస్తుతానికి ఇక్కడ వెయిటింగ్లో ఉన్నామండి, ఎందుకంటే అవతల నుంచి కార్లు ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత ఇంకా ఈ కార్లు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయండి, వాళ్ళు ప్రొఫెషనల్ డ్రైవర్స్ అన్నమాట. సో వాళ్ళ నాతో ఏం చెప్పారంటే, నువ్వు వెళ్ళేటప్పుడు నా వెనకాల రా అన్నారు. సో మనం వెనకాల వెళ్దాం, వెనకాల వెళ్ళి చూద్దాం అసలు ఏమవుతుంది ఏంటో, ఎలా డ్రైవ్ చేయాలి ఏంటో. చాలా కష్టం అండి. ఇదండి నా కారు నెంబర్, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి 737. సో ఇది నేను కూడా ఇక్కడ స్టక్ అయిపోయానండి. చాలా time almost half an hour నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఇక్కడ నుంచి ఎదరికెళ్ళాలంటే లోపల ఉన్న కార్లు బయటికి రావాలన్నమాట. అవి వచ్చేదాకా మనం ఇక్కడే వెయిట్ చేయాలన్నమాట, తప్పదు. So let's see wait then. Almost ఒక అరగంట పైన అయిందండి, ఇప్పుడు దాకా ఏమీ రాలేదు. కాకపోతే ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉందండి. ఈ స్టోన్ దగ్గర ఎందుకు ఆపుతారో ఒక స్పెషాలిటీ ఉంది. ఆ స్పెషాలిటీ ఏంటో మీకు చూపిస్తాను. ఇగోండి ఈ కార్లు మాత్రం అయ్యే అక్కడికి మన తీసుకొచ్చే కార్లు మాట ఇవన్నీ. నా కారు వచ్చేసి వెనకాల ఉంది, మధ్యలో ఇరుక్కున్నామండి. కానీ ఇక్కడ ఇలా ఆపి చాలా మంచి పని చేశారండి. ఎందుకంటే ఒక the best view ఇక్కడ నుంచి ఉంటుంది. ఇది ఏంటంటే ఆ వ్యూ ఏంటంటే ఒక విగ్రహం అన్నమాట. ఆ విగ్రహం న్యాచురల్గా ఫామ్ అయిన ఒక విగ్రహం. అది చూస్తే ఒక దేవుడో రాక్షసుడో ఏంటో తెలియదు మనకి, కానీ అలాగుంటుంది ఆ విగ్రహం. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఆ విగ్రహమే. ఎక్కడుందో చూడండి ఒకసారి, మీరు గెస్ చేయండి ఎక్కడుందో విగ్రహం. ఒకసారి గెస్ చేయలేదంటే నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. మీరు షాక్ అవుతారు ఆ విగ్రహం చూస్తే. అసలు అది న్యాచురల్గా నేచర్ ఫామ్ చేసిన ఒక విగ్రహం. ఆ విగ్రహం చూడడానికి చాలామంది జనం ఎక్కడెక్కడి నుంచో వస్తారన్నమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు మాత్రం ఆ విగ్రహం పక్కనే ఆపారు. సో దానివల్ల ఏంటంటే అందరూ ఆ విగ్రహాన్ని చూస్తారు. ఈడేంటి ఈడు విగ్రహం విగ్రహం అంటారు కానీ చూపించట్లేదు అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి, ఇదే అండి ఆ విగ్రహం. చూసారా, అది తలకాయ ఎంత పెద్దదో చూడండి. ఒక కిరీటం పెట్టుకున్నట్టు ఒక తల, అది కిరీటం ఉన్నట్టు ఒక తల, అంత పెద్ద తల.
కళ్ళు, ముక్కు, నోరు, భుజాలు చూసారా? ఎవరో ఒక మనిషి నుంచున్నట్టు ఎలా ఉందో చూసారా ఆ విగ్రహం? మీరు చెప్పండి ఈ విగ్రహం గురించి మీ ఒపీనియన్ కింద చెప్పండి. నిజంగా అది విగ్రహం లాగా అనిపిస్తుందా, లేదా మా ఇమాజినేషన్లో అలా ఉందా? దాన్ని ఎవరు చెక్కలేదండి, అది ఎలాగుందో అలాగే ఫామ్ అయింది. అది నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. ఇది
చేయ నంబైపోయిందండి, మామూలుగా కాదు. బయట చాలా చలిగా ఉంది. ఇక్కడ ఎవరికైనా కాల్ చేయడానికి కూడా సిగ్నల్ కూడా లేవండి, సిగ్నల్ కూడా లేవండి, అసలు ఏమీ లేదు. సో వెయిట్ చేస్తున్నాం. ఇక మాంగో అయితే ఇంకా బోరింగ్ కూర్చుంది. మాంగో అది చూడు, నా మాట కూడా వినట్లేదు అది. సో వెయిట్ చేద్దామండి, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి, కాసేపు వెయిట్ చేసిన తర్వాత ఇంకా అది ఓపెన్ అవుతే మనం ఇంకా స్టార్ట్ చేయొచ్చు జర్నీ వచ్చేసి. టెంపరేచర్ చాలా పడిపోయిందండి, 13 డిగ్రీస్కి వెళ్ళింది ఇప్పుడు టెంపరేచర్. ఇదిగోండి 13 డిగ్రీస్ టెంపరేచర్.
సో గృహల్లో జర్నీ వచ్చేసి స్టార్ట్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇదే నా ఫస్ట్ స్టెప్. ఇది వెళ్తా వెళ్తా ఈడొక కారు ఆపేసాడు ఏంటండి బాబు. నైట్ టైం చాలా కష్టంగా ఉంది, మార్నింగ్ చాలా ఈజీగా ఉంటుందని భ్రమపడిపోయాను. యాక్చువల్లీ మార్నింగ్ అయ్యేసరికి వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇక చూడండి మామూలుగా లేవు మా తిప్పలు. అంటే క్లియర్గా ఎక్కువ కనిపించేసరికి ఇంకా భయం వేస్తుంది. అంటే పక్కన క్లిఫ్ కనిపిస్తుంది, అంటే మీకు అర్థమై ఉంటుంది. ఓ 1000 మీటర్లు ఎంతో కింద ఉందన్నమాట అది. ఆ క్లిఫ్లో ఉన్నమాట మనం 2000 1000 మీటర్లు ఖచ్చితంగా ఉంటుంది ఆ క్లిఫ్. అయితే ఇప్పుడు ఆ క్లిఫ్లోంచి వెళ్తూ ఉంటే అమ్మ, ఇప్పుడేమో వర్షం మళ్ళీ దానికి తగ్గట్టు చూసారా ఎలా చెక్కారు చూసారా, మొత్తం అంతా చేతులతో చెక్కినట్టు క్లియర్గా అర్థమవుతుంది, ఏ మిషన్లో ఎలాంటివి వాడకుండా. నిజంగా చాలా బాగా చెక్కారండి. సో ఇలాంటి ఏరియాలు రావాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ఖచ్చితంగా రండి, చాలా చాలా బాగుంటుంది. కానీ మార్నింగ్ మాత్రమే రండి, ఈవినింగ్ వచ్చారంటే చాలా ఇబ్బంది. మీకు చెప్పినట్టు ఆ నైట్ వ్యూ డేంజరస్గా ఉందా, ఈ మార్నింగ్ వ్యూ డేంజరస్గా ఉందా మీరే చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే కారు పైకి వెళ్తుంటే ఆ సౌండ్లు అంటే గర్ర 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 అని ఏంటంటే ఒక పెద్ద విషయం నాకు ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఏంటంటే స్లాప్ మాట. నిన్న నైట్ వచ్చినప్పుడు కిందకి వెళ్ళాం, ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం, ఇంకా లోపలలోనే పైకి ఎక్కుతున్నాం. ఇంకేంటంటే తక్కువైంది అనుకో, ఏదైనా ఇంజిన్ కెపాసిటీ తక్కువైంది అనుకో పైకి ఎక్కదన్నమాట. చూసారు కింద చూడండి ఒకసారి ఎంత డీప్ ఉందో, జస్ట్ నా పక్కనే డోర్ పక్కన. దేవుడా, సో ఎలాగండి బాబు అసలు. ఆ ఎదర కారు ఆగిపోయింది చూసారా, ఇది కార్లు ఆగిపోవటాలు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే ఎదరేదన్నా ఒకటి ఆగింది అనుకోండి, మొత్తం లైన్లో ఉన్న కార్లన్నీ ఆగాలన్నమాట, తప్పదు. ఎందుకంటే అదిగోండి ఇప్పుడు చూడండి ఒకసారి మీరే చూడండి అసలు ఆ క్లిఫ్ ఏంటో, ఆ కింద అంత అంత లోతుగా అసలు ల్యాండ్ కనబట్టలేదు, అది అంత గింతగా ఉంది అది. నిజంగా అండి చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. కానీ ఆ టైంలో వాళ్ళు పలుగు పారా పట్టుకుని ఇంత ఎలా తవ్వేశారండి అంటే, ఏదైనా అంటారు కానీ పొట్ట కోసమే కోటి విద్యలు అన్నట్టు. ఆ టైంలో వీళ్ళు అది కనుక చేయకుండా ఉండుంటే ఇప్పుడు వాళ్ళకి తినడానికి కూడా ఏమి ఉండేది కాదండి. అంతెందుకంటే ఇందులో ఉన్న ఆ విలేజర్స్కి 2 వరల్డ్ వార్స్ జరిగాయని తెలియదంటండి.
చూసారు ఎలా ఉందో అసలు, నువ్వు మీరు అసలు నమ్మగలరు అది?
మీరు అసలు ఎంత డేంజరస్ రోడ్ అండి ఈ రోడ్డు.
2 వరల్డ్ వార్స్ బయట జరిగాయని వీళ్ళకి తెలియదు.
వాళ్ళు చెప్తారు మీకు ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్ని వాళ్ళు అలౌ చేయరు.
అది వాళ్ళు అంత లోపల ఉండిపోయేవాళ్ళు అన్నమాట.
పైగా అలౌ చేసే కార్లు కూడా పవర్ఫుల్గా ఉండాలి, లేదంటే 1.2T అలాంటి కార్లు అలౌ చేయరు.
వీళ్ళు రాజుల కాలం టైప్లో ఆ టైంలో వీళ్ళు లోపలికి వెళ్ళిన వాళ్ళు అన్నమాట.
ఇంకా వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా 2T ఉన్న కార్లు అయితే లోపలికి వెళ్ళాలి.
ఇప్పుడు దాకా వాళ్ళు బయటికి రాలేదు. సో అది అలా ఎండ్ అయిపోయింది. వాళ్ళ లైఫ్ అంతా అక్కడ లోపల ఎండ్ అయిపోయింది.
ఎందుకంటే మళ్ళీ పైకి ఎక్కేటప్పుడు అండి చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే అది కింద నుంచి పైకి ఎక్కుతున్నప్పుడు అది వీళ్ళు వేసింది సిమెంట్ రోడ్ అండి, కింద పెద్ద కాంక్రీట్ రోడ్, అది కాంక్రీట్ రోడ్ అనమాట, సిమెంట్ రోడ్.
సో వాళ్ళకి ఏంటంటే బయట విషయాలు ఏం తెలియదు. వాళ్ళ గనక అతను అది గోలిన్ అనే అతను గనక స్టెప్ ముందుకు తీసుకుని ఇవి చేయకుండా ఉండి ఉంటే నిజంగా వీళ్ళు చాలా అంధకారంలో ఉండేవాళ్ళండి.
సో దానివల్ల ఏంటంటే జారిపోతూ ఉంటాయి టైర్స్, చాలా కష్టం అండి. ఎన్నిసార్లు నా కారు బర్ర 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 అని ఎన్నిసార్లు తిరిగిందో మీకు తెలియదు, నిజంగా చెప్తున్నాను.
ఫస్ట్ టైం ఇది కనుక్కున్నప్పుడు వాళ్ళకి పిచ్చెక్కిపోయింది. వాళ్ళకి వీళ్ళ గవర్నమెంట్కే పిచ్చెక్కిపోయింది.
చూసారా బయట ఫాగ్ ఉందండి, కనబట్టలేదు అంతలాగా.
వామ్మో ఇదేంటి ఇంతలాంటి సివిలైజేషన్ లోపల మనకు
కానీ నడిచింది లేదండి, అంటే కారు
కానీ ఏమైతే ఉందంటే
ఉందా అని చెప్పేసి వీళ్ళకే భయం
కారు నా దగ్గర
అలా ఉందండి, సూపర్ ఉంది
వేసింది.
ఆగిపోయింది కాబట్టి
అసలు.
అంత అలాంటి సివిలైజేషన్ మాట.
అక్కడ ఇప్పుడు నడవడానికి నాకు ఛాన్స్ వచ్చింది ఇక్కడ, అంతే.
ఏదో సినిమాల్లో పాతాళ భైరవి ఏదో ఉంటాయి చూడండి, అలా ఉందండి చెప్పాలంటే.
చూసారా, ఇది మొత్తం వాళ్ళు చేసింది మాట, మొత్తం క్లిఫే.
దాంతోపాటు క్లైమేట్ ఒకటి మారిపోయిందేమో, చాలా ఉందండి అసలు. అవి చల్లగున్న మేఘాలు ఫాగ్ తెలియట్లేదు. ఎందుకంటే ఇవి ఎక్కువ కొండలు బాగా హైట్ వెళ్తే అది మేఘాలు టచ్ అవుతాయండి. ఇదివరకు చాలాసార్లు వెళ్ళినప్పుడు అలాగే అయింది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మేఘాలు ఏంటో తెలియదు.
It's come out, it's come out,
ఒకసారి నా కారు చూసారా పరిస్థితి, అటు తిరగలేం ఇటు తిరగలేం, అలా ఉంది అసలు పరిస్థితి.
finally come out.
అసలు నిజంగా ఏదన్నా స్ట్రక్ అయిందంటే అంతే.
See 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 in this video.
చూసారా ఎలా ఉందో? బా చాలా కష్టపడి బయటికి పెట్టానండి కెమెరా. చూసి చెప్పండి ఎలా అనిపించిందో. బాబోయ్ చూసారా ఇవి ఎలా ఉన్నాయో,
నీ బుక్ అయితే నీ దాంచ
దేవుడా. అవి గదులు గదుల్లా ఉన్నాయి చూడండి, అయ్యే లోపల సొరంగాల నుంచి వెళ్ళి బయటికి చూడడానికి మాట. క్లిఫ్ అది చూడండి, ఆ క్లిఫ్ చూడండి, ఏదో ఒక పల్లలా ఉంది, అది ఏ టైంలో అయినా పడవచ్చు, అలాగ ఉన్నాయి సిచ్యువేషన్ ఇక్కడ. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. వాళ్ళు చెప్పారు ఈ లోపలికి వెళ్తే మాత్రం ఇన్సూరెన్స్ తీసుకోవాలండి. ఇన్సూరెన్స్కి వచ్చేసి 45 యాన్లు, ఒకరికైతే 45 యాన్లు పడుతుందండి. అది తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే ఎప్పుడన్నా ఎవరన్నా అంటే సిక్ అయినప్పుడు కానీ, ఏదైనా కారు ఆగిపోయినప్పుడు కానీ వాళ్ళ లోపల ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళే తీసుకొస్తారన్నమాట. సో ఇలాంటివి తీసుకోవడం మంచిదేనండి. ఇలాంటి ఏరియాలకు వచ్చినప్పుడు తీసుకోవడం మంచిదే యాక్చువల్లీ. చూసారా ఎలా ఉందో బాబోయ్. అసలు ఏంటండి బాబు ఆ కొండలు ఏంటి, ఆ లోకం ఏంటి, అసలు ఎలా చెక్కేశారండి బాబు. కానీ ఎవరన్నా ఒకటి ఏదన్నా మంచి పని చేద్దాం అనుకుంటే వాళ్ళు చేసింది ఒక అదే ఇంపాసిబుల్ని పాసిబుల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇలాగే ఉంటుందండి. మన ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి. అసలు ఈ రూట్ అంటే వెళ్ళడమే చాలా గ్రేట్ అని చెప్పాలి. చూసారా ఎలా ఉందో. నేను వెనక్కి వచ్చానండి మీకు వీడియో తీద్దామని చెప్పేసి, నా కారు ఎదరుంది అదిగోండి చూసారా. మా వెళ్ళేదాకా వెనకాల నుంచి ఇంకో కారు రాదు. ఈ కార్లు ఎగ్జిట్ అయ్యేదాకా ఆపోజిట్ ఉన్న కార్లు కూడా లోపలికి రావు. సో ఒక్కొక్క చోటన ఆపేలాగా ఫోటోలు తీసుకోవచ్చు.
సో గైస్, నేనైతే ఇరుక్కుపోయానండి మొత్తానికి.
అంటే వాళ్ళు ఎదురోళ్ళు ఆపితే మాత్రమే, మధ్యలో మనకి ఇష్టం వచ్చినట్టు ఆగడానికి కుదరదు.
ఇక్కడ ఒక గంట సేపు నుంచి ఉంటున్నాను, బయటికి ఏం వెళ్ళలేదు. ఇదిగోండి ఇక్కడే గంట సేపు నుంచి ఉంటున్నాను.
మనం కానీ ఆగేమా అలాగా.
ఇంకా కొంతమంది అయితే బయటకు వచ్చేసారు ఏకంగా. బయటకు వచ్చేసి కొంతమంది అయితే అదిగోండి బయటకు వచ్చేసి చక్కగా ఇంకా వాళ్ళ పనాలు చూసుకుంటున్నారు హ్యాపీగా. అసలు కదిలే స్థితి లేదన్నమాట. అది ఏ కారు ఆగిపోయిందో, ఏదో ఎదర కారు అంటే అది పైకి వెళ్ళాక ఎక్కలేకపోతుందంట. సో వెనకాల మా కార్లన్నీ ఆగిపోయినాయి దానివల్ల.
మా కారు డ్రైవింగ్ అయితే ఉందండి మామూలుగా లేదు అసలు. అసలు టైర్లు గర్ర గర్ర తిరుగుతూనే ఉన్నాయి అసలు. అందుగురించి మీకు ఆ బ్యాక్గ్రౌండ్లో వచ్చే అది ఆ సౌండ్లు తీయలేదు, మీకు అలాగా ఫీల్ రావాలని చెప్పేసి. నిజంగా మీకు ఎలా అనిపించిందో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. నిజంగా నేనైతే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నానండి. ఇలాంటి రోడ్లలో ఇలాగ డ్రైవ్ చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు అసలు. ఎంత చిన్న రోడ్డు మాట, చిన్న రోడ్లో ఎంత ఇలా డ్రైవింగ్, అమ్మో మామూలుగా లేదు. చూసారా, అమ్మో ఏదో ఆగినట్టుందండో కారు, ఆగింది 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 బాబు, ఆగిపోయింది కారు. ఏదైతే భయపడామో అదే అయిందండి. స్లాప్ దగ్గర ఆపేశాడండి వీడు. ఇప్పుడు పైకి ఎక్కాలి. ఇప్పుడు ఆ కార్లు, కొన్ని కార్లు అయితే ఎక్కుతాయి, కొన్ని కార్లు అయితే ఎక్కవు. ఎప్పుడు నా కార్ని ఇలాంటి పొజిషన్లో ఎప్పుడూ టెస్ట్ చేయలేదు. ఇప్పుడు టెస్టింగ్ టైం వచ్చేసింది అన్నమాట. చూద్దాం రండి నా కారు ఎక్కుతుందో లేదో. వామ్మో ఎదర BMW గింజేసుకుంటుందండి పైకి ఎక్కడానికి. BMW X6. నా దాని పరిస్థితి ఏంటో చూడాలి. స్టార్ట్ చేసా, ఎక్కేస్తుందండో. అబ్బా నా కారు నిజంగా మంచి మంచి కారు అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి చోట్ల ఎలా ఎప్పుడు ట్రబుల్ ఇవ్వదండి నా కారు మీద. చాలా బాగా అది చూసారా, ఇంకా ఎత్తు ఎదుగుతుంది అది పైకి. కిందేమో కాంక్రీట్ రోడ్డు, దానికి తోడేమో వెట్, అంటే నీళ్ళతో ఉంది. ఇప్పుడు దాన్ని ఎక్కాలంటే అమ్మ బాబోయ్. మీరు ఒకసారి మీరే చెప్పండి, నేను డ్రైవింగ్ బాగా చేశానా లేదా దీనికన్నా మీరు బాగా చేస్తారా, అంటే దీనికన్నా బాగా చేయొచ్చా, ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే అమ్మ నీళ్ళు వచ్చాయి, మళ్ళీ నీళ్ళు వచ్చాయి. ఇది తిరిగేస్తుందండి చక్రం నీళ్ళు వచ్చినప్పుడల్లా. అది చూడండి మళ్ళీ ఇక్కడ ల్యాండ్ కూడా లేదు, కంకర రాళ్ళు వేస్తారు. ఏ కన్నాల్లోకి వెళ్తున్నామో తెలియట్లేదు. ఇందు గురించే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు చెప్పారన్నమాట. అప్పుడు లైట్ అయితే చూడండి రెయిన్బో వచ్చేస్తుంది. ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇందుకే చెప్పారన్నమాట. ఏంటంటే వాళ్ళకు ఫాగ్ ఎక్కువ పడుతున్నప్పుడు ఈ రోడ్డు మూసేస్తారు. ఎందుకంటే దీనికి పెద్ద డివైడర్లు ఏం లేవండి. ఏదైనా ఒక చోట గుద్దామనుకో, ఏదన్నా ఎవరైనా గుద్దారనుకో, అలాగే వెళ్ళిపోవడమే కిందకి. ఇంకా దారి లేదు ఏమి లోపల రావడానికి బయటికి వెళ్ళడానికి. సో మనకి దొరికిన దారి ఇది ఒకటే. సో ఏంటంటే అందుకే మూసేస్తారన్నమాట. ఈవినింగ్ ఎలాంటి ఫాగ్ టైంలో మూసేస్తారు. సో లక్కీగా ఈ సంవత్సరం ఇంక ఓపెన్ కాదండి, ఇంకా నెక్స్ట్ సంవత్సరమే ఓపెన్ అవుద్ది ఇక్కడికి వెళ్ళాలంటే. మీరు అసలు అనుకున్నారా ఇలాంటి ఏరియాలకు రావచ్చని? మీరే కింద కామెంట్లు చెప్పండి. ఎందుకంటే ఖచ్చితంగా అనుకుంటాను ఇండియాలో ఖచ్చితంగా ఉండే ఉంటాయి ఇలాంటి ఏరియాలు, లేకుండా మాత్రం ఉండవు. ఎందుకంటే అంత పెద్ద కంట్రీ, ఖచ్చితంగా ఉంటాయి. ఎక్కడన్నా ఉంటే ఇలాంటి డ్రైవింగ్ సెక్షన్ ఇలాంటివి ఉన్నాయా ఇండియాలో ఖచ్చితంగా చెప్పండి. ఎప్పుడో చిన్నప్పుడు నేను పత్రిక వెళ్ళినప్పుడు ఇలాంటి ఫీలింగ్ వచ్చింది, కానీ నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే చిన్నప్పుడు వెళ్ళాను అది. సో మీరైతే కింద కామెంట్ అయితే చెప్పండి. కానీ ఈ ప్లేస్ని మాత్రం మిస్ కాకండి. ఎవరైనా China కు వస్తే మాత్రం ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ అండి, అస్సలు మిస్ కాకండి అసలు. చూసారా, నాకైతే ఒక రేంజ్లో ఉంది.
డ్రైవింగ్ చూసారా, మనం ఒక రేంజ్లో చేసేస్తున్నాం. అసలు ఎప్పుడు అనుకోలేదు ఇలా ఇలా డ్రైవింగ్ చేస్తానని చెప్పేసి ఇలాంటి ఏరియాల్లో, కానీ డ్రైవింగ్ చేసేసాను.
చేస్తుంటే ఉందండి ఇలా
ఇంకా వాటర్ ఎక్కువ అవుతుంది, టైర్లు అయితే రొటేట్ అయిపోతున్నాయి, కటకటమని రొటేట్ అవుతున్నాయి.
మళ్ళీ స్పీడు తగ్గించకూడదు. స్పీడ్ తగ్గించడం ఏంటంటే ఇది ఇలా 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 రూట్ ఉండి ఇలా పైకి ఉందండి, ఇంక్లైన్గా ఉంది రూట్.
సో
సో ఇప్పుడు ఏంటంటే స్పీడ్ తగ్గిండి, ఇప్పుడు ఎదరికి వెళ్దు కారు. సో ఎప్పటికప్పుడు స్పీడ్ కొంచెం చూసుకోవాలి. ఇంకా చాలా టఫ్ డ్రైవింగ్ అన్నమాట. యాక్చువల్లీ మన డ్రైవింగ్ మన ఇండియాలో డ్రైవింగ్ లాగా ఉంది, అలవాటు ఉంది కాబట్టి లాగిచ్చేయచ్చు, కానీ చాలా కష్టమైన డ్రైవింగ్ అండి. ఒక మంచిగా ఎవరైనా డ్రైవింగ్ తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే ఇక్కడ రండి, లేదంటే మాత్రం ఎవరన్నా ఏజెంట్ని తీసుకుని రండి. సూపర్ అసలు ఫీల్ అయితే.
కానీ మామూలు ఫీల్ అయితే కాదండి, నిజంగా ఖచ్చితంగా అందరూ వచ్చి చూడాల్సిన ప్లేస్ మాట. అసలు ఆ కొండలేంటి, ఆ కొండల్లో ఆ రంధ్రాలేంటి, అదే సొరంగాలేంటి, ఆ సొరంగాల్లో మేము కార్లు వేసుకెళ్తాం ఏంటి, అసలు వీళ్ళు ఎంత బాగా చూసుకుంటున్నారంటే, అంటే అవతలైపు ఉన్న వాళ్ళు గేట్లో ఉన్నవాళ్ళు యువతలైపు గేట్ నుంచి అవతల వెళ్ళడానికి వాళ్ళు ఎంత చాలా పకడ్బందీగా చూసుకోవాలండి. ఏదన్నా ఒక చిన్న యాక్సిడెంట్ అయినా ఎవడు ఏమి చేయలేడు ఇక్కడ. ఇంకా అయిపోయి వచ్చి టైం వచ్చిందండి. మీకు చెప్తున్నాను, ఆల్మోస్ట్ నేను ఒక 2 గంటలు ఆల్మోస్ట్ ఉన్నానండి ఈ కొండల్లో. మీకు అది కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఇంత టైం ఇస్తున్నాను, ఎందుకంటే మొత్తం ఇదే చూపిస్తే మీకు కూడా బోరింగ్గానే ఉంటుంది. సో కానీ జర్నీ మాత్రం ఎవరైనా అడ్వెంచరస్ జర్నీ చేయాలంటే దీనికి మించింది లేదండి. కార్లు కానీ బైకులు కానీ వేసుకొచ్చారంటే జమ్ము జమ్ము అని కొట్టచ్చు. కానీ బైకులు అయితే చాలా డేంజరస్ అండి. అంటే నేను వాళ్ళు అసలు రారనుకున్నాను, కాకపోతే వాళ్ళని అడిగితే కొంతమంది వస్తారంట బైకుల్లో, వచ్చినప్పుడు స్పెషల్గా తీసుకొస్తారంట. సో బైకుల మీద వచ్చేవాళ్ళు కూడా రావచ్చు, వాడికి వేరే రూట్ ఉందంట, దానికి మనం కూడా దానికి కూడా వెళ్దాం మనం. కాకపోతే ప్రస్తుతానికైతే దీని నుంచి స్టార్ట్ అయితే దానికి కూడా వెళ్ళొచ్చు. కానీ టైర్లు అయితే ఏమి స్కిడ్ అవుతున్నాయండి బాబు, గర్రా గర్రా తిరుగుతూనే ఉన్నాయి. ఏంటి ఎప్పుడు అనుకోలేదు ఇలా ఉంటుందని చెప్పేసి, అసలు మస్తు ఫీల్ అండి అసలు నిజంగా. ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఈ రాయి కూడా చాలా గట్టి రాయి అన్నమాట. అంటే చాలామంది అంటారు అది కొండలు 2 టైప్స్ ఆఫ్ రాళ్ళతో తయారవుతాయి, కానీ ఒకటి మెత్తగా ఉన్న కొండ, ఒకటి గట్టిగా ఉన్న కొండ. ఇది గట్టిగా ఉన్న కొండ అండి. సో దీనివల్ల అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ రెండు ఒక్కసారే ఉంటాయి. అడ్వాంటేజ్ ఏంటంటే ఇది పడకుండా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాంక్రీట్ లాగా. కాకపోతే డిసడ్వాంటేజ్ అంటే ఇందులోంచి కన్నాలు ఎట్టాలంటే చాలా టైం పట్టేస్తుంది. మామూలుగా మిషన్స్కే చాలా టైం పడుతుంది. ఇంకా వీళ్ళు ఇలా తవ్వుతా తీసారంటే ఇంక ఎన్నేళ్ళు పడి ఉంటుందో మీరే చెప్పండి. ఇక్కడ ఈ ప్రొవిన్స్లో అన్నీ ఇలాంటివి చాలా ఉంటాయండి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఈ టైం ఇలాంటి ప్లేసులకి ఫారినర్స్ రారు. ఎందుకంటే వచ్చినా వాళ్ళు ఏంటంటే ఇది తెలియాలి, ఈ రూట్లో ఎలా రావాలో ఏం చేయాలో తెలియాలి. లేదంటే బస్సులో తీసుకొచ్చేస్తే మనకి ఈ ఫీలే ఉండదు. ఎందుకంటే ఫీల్ లేదనుకోండి ఏముంటే బస్సులో వచ్చేస్తే ఇంకా చూసుకుంటే పుచ్చలు తీసుకుంటూ వచ్చేస్తే ఇంకేం అనిపించదు అసలు మనకి. కానీ ఇలా కార్లో కానీ లేదంటే బైక్ మీద కానీ వస్తే మాత్రం అబ్బాబా సూపర్. లేదంటే ఒకరికి మనకు కారు లేదనుకుంటే మాత్రం అక్కడ ఉన్న ట్యాక్సీస్ తీసుకుని వస్తే ఆ ట్యాక్సీస్ వాళ్ళు కూడా బాగా తీసుకెళ్తారు మనల్ని.
చాలా బాగా ట్రీట్ చేస్తారండి. సూపర్బ్ ఉంటుంది అసలు. ఈ అడ్వెంచరే అడ్వెంచర్ అండి అసలు. ఇదిగోండి ఇతనే మమ్మల్ని తీసుకెళ్ళిన అతను. ఇతను ఇప్పుడు లోపల కూడా ఇంకో అతను ఉంటాడు. వీళ్ళు చూస్తారన్నమాట. అంటే బాగా క్రిటికల్ ప్లేస్లో కొంతమంది జనం ఉంటారు, ఉండి మనకి చూపిస్తూ ఉంటారు అన్నమాట. ఓకే ఇలా వెళ్ళొచ్చు, అలా వెళ్ళాలి, ఓకే ఇప్పుడు ఆపకండి, గట్టి కొట్టండి, స్పీడ్ క్లచ్గా నొక్కండి, క్లచ్ గట్టిగా నొక్కండి, వాళ్ళు చెప్తారన్నమాట. ఏంటంటే కొన్ని ఏరియాస్లో వాళ్ళు బాగా నిపుణులు, సో వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఇప్పుడు తను ఏంటంటే గట్టిగా నొక్కమన్నాడు యాక్సెలరేటర్, పైకి వెళ్ళేదాకా ఆగొద్దు అన్నాడు. కారణం ఏంటంటే అది చాలా క్లియర్గా ఉంది స్లోపు. కానీ ఈ దరిద్రుడు ఆపేశాడు ఎదురుకుండా ఉన్నాడు. ఈడండి బాబు చెప్తున్నాను, వాడు అది గుద్దాడండోయ్, ఆడు గుద్దాడు ఇందాడ. పోనీ మొత్తానికి అయితే బయటకు వచ్చాం. వాడు ఇందాకట ఈ BMW ఎదురు గుద్దాడు, మొత్తం హెడ్ లైట్స్ అన్నీ పోయాడు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఆపకూడదు కాబట్టి ఆపలేదు, పైగా వాళ్ళు ఆపి తీద్దామన్నా వాడు తీయనివాడు. సో వాడు వెళ్ళిపోతున్నాడు. కానీ మొత్తానికైతే జర్నీ మాత్రం సూపర్ బండి, మంచి జర్నీ. మీకైతే ఏమనిపించిందో ఈ జర్నీ గురించి కామెంట్స్ కింద ఖచ్చితంగా చెప్పండి. చాలా కష్టపడి చేస్తున్నాను జర్నీలు ఖచ్చితంగా. ఎందుకంటే like and share and subscribe my channel guys.
మొత్తానికైతే బయటకు వచ్చామండి. ఇదిగోండి నేను వెళ్ళిన ప్లేస్ పేరు వచ్చేసి వామౌలి మాట.
చూడండి ఎంత బాగుందో జర్నీ.
ఇదండి వామౌలి ఇది మాట.
ఈ జర్నీ గురించి మీరు అభిప్రాయాలు కింద చెప్పండి.
నేను ఇప్పుడు వెళ్ళిన ప్లేస్ వచ్చేసి. ఇప్పుడు మొత్తానికైతే బయటకు వచ్చేసామండి. చాలా కష్టంతో వచ్చాం నిజంగా. ఎంత నా డ్రైవింగ్ స్కిల్ ఎంత బాగుంటుందని నాకు ఇప్పుడు దాకా తెలియదు అసలు నిజంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.